ఆగని గలం ప్రజాబలం AR5NEWS కి స్వాగతం.
లేపాక్షి మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో లేపాక్షి మండల కేంద్రంలో ఉన్న బీసీ బాలికల వసతి గృహంలో హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ సతీమణి నందమూరి వసుంధరాదేవి జన్మదిన వేడుకలు ఘనంగా లేపాక్షి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ అభిలాష్ నిర్వహించడం జరిగింది. అనంతరం విద్యార్థులకు పరీక్ష రాయడానికి అట్టలు, పెన్నులు, పెన్సిల్స్, ఎరేజర్స్, నోట్బుక్స్ అందించి విద్యార్థులతో కేక్ కట్ చేయించడం జరిగింది. విద్యకు సంబంధించిన అన్ని విధాల మునుముందు పార్టీ నుంచి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల కోఆర్డినేటర్ జయప్ప, రాష్ట్ర కార్యదర్శి రామాంజనమ్మ, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు మాలక్క, వెంకటలక్ష్మి, సింగిల్ విండో అధ్యక్షులు నరసింహప్ప, అరుణ, చంద్రశేఖర్, సిటి ఆంజనేయులు, ప్రకాష్, జయకృష్ణారెడ్డి, అంగడి అంజి, శంకర, శిక్ష, శ్రీరామప్ప, రమేష్, అశ్వత్థప్ప, నాగప్ప, మంజు, సిద్ధలింగప్ప, అనిల్, శ్రీను, ఆదినారాయణ, తిరుమలేష్ తదితరులు పాల్గొన్నారు.
మన హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి సతీమణి అయినటువంటి వసుంధర దేవి మేడం గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మేము వేరే చోట ప్లాన్ చేసుకున్నా కానీ మీతో ఈ సెలబ్రేషన్ చేసుకుని ఈ కార్యక్రమంలో మీకు ఉపయోగపడే విధంగా ఎగ్జామ్ ప్యాడ్లు కానివ్వండి, అదేవిధంగా పెన్సిళ్ళు, రబ్బర్లు.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఏ పుణ్య ఫలమో నీ తల్లి రుణమై
సింహరాశిలో నువ్వు పుట్టినవయ్యా,
జన్మభూమికే వన్నె తెచ్చినవయ్యా.
ఆ! పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, పన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు.